నమస్తే మేడం.
నమస్తే అండి శివాజీ గారు.
మేడం, యాక్చువల్గా కోటేశ్వరరావుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని మీరు వివాహం చేసుకున్నారు.
అవునండి.
ఈ రోజున ఆయన సోషల్ మీడియాలో సంచలనం, అది కూడా పవర్ కోటేశ్వరరావుగా సంచలనంగా మారారు.
ఆ! అవునండి.
అలాగే ఒక ఎంప్లాయీకి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి జీవితంలో రానన్ని ట్రాన్స్ఫర్లుగా ఆయనకే వచ్చినాయి.
అవునండి.
మరి ఆయన ఎందుకో తెలీదు, రకరకాల కారణాలు.
హ్మ్. అవునండి.
ఈ పిల్ల జల్ల ఎంత తీసుకొని ఆ ఊరంటే ఆ ఊరు, ఆ ఏరియా అంటే ఆ ఏరియా, ఈ ఏరియా అన్నీ మీరే కదా చూసుకోవాలి.
అవునండి.
దాని మీద మీ ఫీలింగ్ ఏంటి మేడం అసలు?
అంటే నేను ఎన్ని కష్టాలొచ్చినా నీతి నిజాయితీగా ఉంటే ఏదైనా సాధించగలము. అంటే బండి ఎడ్డు బండి ఒకటైతే గుట్టైనా ఎక్కొచ్చని చెప్తారు గదండీ!
ఓకే, <laughs> బాగా చెప్పారు మేడం. ఓకే
అలాగా నేను సార్‌కి కొంచెం సపోర్ట్ ఇస్తూ, తనకు తోడుగా, నీడగా ఎనకాల ఉండి సార్‌ని కొంచెం సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే,
అలా మేము ఈ విజయాలన్నీ సార్‌కి ఈ విజయాలు జరగడానికి కొన్ని కారణాలంటే ఎన్ని కష్టాలొచ్చినా కూడా ఏం కాదులే మనం నిలబడదాము, నీతి నిజాయితీగా ఉంటే ఏదైనా సాధించగలము అనే ఉద్దేశంతోని కొంచెము ఇట్లా ముందుకు సాగుతున్నామండి.
నిలబడ్డారు. ఓకే
<chuckles>
మేడం, యాక్చువల్గా ఎక్కడో కుగ్రామంలో జన్మించినటువంటి మీరు ఈ రోజున హైదరాబాద్ సిటీలో మీరు వెల్ సెటిల్డ్, సార్ డీగా చేస్తున్నారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో.
అవునండి. అవును. అవునండి. అవునండి. అవునండి.
ఎక్కడో మారుమూల నుంచి వచ్చినటువంటి మీరు ఈ రోజున నేను నాది అనుకోకుండా ఈ బంజారాకి సంబంధించినటువంటి గీతాలు కావచ్చు, సంస్కృతి సంప్రదాయాల్ని పరిరక్షిస్తున్నారని మాకు తెలిసింది.
అవును. ఆ! అవునండి. అవునండి.
మేము మెయిన్ రావడానికి రీజన్ అది మేడం.
చెప్పండి.
ఏంటి అసలు దాని వెనుక ఉన్నటువంటి కారణాలు, దాని యొక్క చెప్పండి మేడం.
అయితేనండి ఇగ మా సంప్రదాయాన్ని అందరూ మర్చిపోతున్నారు. ఆటలు గానీ, పాటలు గానీ మా అంటే ఎస్టీ లంబాడీ మేము. లంబాడీ అంటే మా బంజారా పాటలు గానీ, ఈ సంతోషాన్ని, ఈ సరదాల్ని అందరూ మర్చిపోతున్నారు.
అవును.
అందరూ మర్చిపోతున్నారు కాబట్టి మేము ముందుకు ఇగ వాళ్ళను గుర్తు చేస్తూ వాళ్ళతో పాటు మేము కూడా సంతోషంగా ఉంటూ వాళ్ళలో ఒక మనిషిగా ఉంటూ ఇగ మేము దీన్ని ముందుకు తీసుకెళ్తున్నామండి.
ఓకే ఓకే. అట్లాగే మేడం, ప్రతి సంవత్సరము కూడా మీరు మీ ఊరికి వెళ్ళి అక్కడ ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ ఒక పెద్ద ఎత్తున పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తారని తెలిసింది.
అవునండి. అవును. అవును.
ఏంటి మేడం దాని నేపథ్యం చెప్పండి.
అంటే అండి, ఇగ మనం మంచిగానే ఉన్నాము. మన వాళ్ళని కూడా మనలాగా మంచిగా చేద్దాం. ఏదైనా సరే వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళను కొంచెం సపోర్ట్ చేస్తూ వాళ్ళకు కూడా మనము తోడుగా ఉన్నామంటే వాళ్ళు కొంచెం ధైర్యంగా ముందుకొస్తారు.
అవును అవును.
అందుకని మా సొంతం ఖర్చులతోనే వాళ్ళకు సంతోషపరుస్తూ
ఓ సూపర్.
Okay.
అవునండి. సంతోషపరుస్తూ వాళ్ళలో మేము ఒకళ్ళముగా ఇట్లా పండగలు జరుపుకొని వస్తున్నామండి.
Okay. Okay.
అంటే మేము ఇక్కడ ఉన్నా కూడా సిటీ నుంచి తండాకి వెళ్ళాలి అంటే చాలా కష్టం కదండీ.
Okay. అవును. అవునండి. అవును.
అయినా సరే ఆ కష్టానికి ఇష్టంగా మార్చుకొని మేము పోతూ ఉంటామండి.
ఓహ్! సూపర్.
అట్లాగే మేడం, ఎన్నో ఒడిదుడుకులు చూశారు.
<chuckles>
ఇందాకే మనం చెప్పుకున్నట్లుగా
అవునండి. అవునండి.
ఆయనకు వచ్చిన ట్రాన్స్ఫర్స్ నాకు తెలిసి నా లైఫ్లో నేను ఎవరిని చూడలేదు.
ఆ! చూడలేదండి.
మరి ఇన్ని కష్టాలు కోర్చి ఈ రోజున మీరు
ఓకే. సెటిల్ అయ్యారు.
అవునండి.
దాదాపుగా ఆయన కూడా రిటైర్మెంట్ స్టేజ్‌కొచ్చారు.
అవునండి.
ఈ రోజున ఒక తండాలో ఇప్పటికీ తండాల్లో నుంచి పాపం ఎంతోమంది చదువు లేక, అవకాశాలు లేక, ఎక్కడ అవకాశాలు ఉన్నాయో తెలియక పాపం అక్కడే ఉండిపోతున్నారు.
అవును. అవునండి.
అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
అంటే వాళ్ళకేదైనా ఇది మాకు కష్టము, ఇది మీ వల్ల అవుతుంది అని మా దగ్గరకొస్తే మాకు చేతనైన సాయం గానీ, మాటల సాయం గానీ, చేతల సాయం గానీ వాళ్ళకు అందిస్తూ ఉన్నామండి మేము.
ఓకే. ఓకే.
మీరు అలాంటి వాళ్ళకి ఎలాంటి సలహాలు, సూచనలు ఇస్తారు?
అంటే ఇలా చేస్తే మీరు ఇలా ముందుకు ఎళ్ళగలుగుతారు.
హ్మ్.
మేము ఇగో ఇలాంటి కష్టాల్లో మేము గూడా ఇట్లా చిన్న చిన్నగా పైకొచ్చాము. మీరు గూడా ఇలా చెయ్యండి. మీరు ఇలా ఉండండి. ఇగో ఈ పొజిషన్‌లో వస్తే మీరు ఇట్లా పైకి ఎళ్ళగలుగుతారు అని ఇలా చెప్తూ ఉంటామండి.
Okay. Okay madam.
Thank you, thank you very much madam.
<laughs> నమస్తే.
Okay.
<chuckles>